ఈ స్మార్ట్ యుగంలో కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నారు. హైదరాబాద్ జలమండలి కూడా న్యూ టెక్నాలజీని ఫాలో అవుతూ ఇంటింటికి నీటి విడుదలలో ఒక ముందడుగు వేసింది. వాటర్ లైన్ మ్యాన్స్ ఇక గల్లీ గల్లీలకి తిరిగి వాటర్ వాల్స్ ఆన్ చేయాల్సిన పరిస్థితి నుంచి విముక్తి కల్పించింది. ఇందుకే హైదరాబాద్ వాటర్ బోర్డు తెచ్చిన మార్పు ఏంటి, అది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం.
భాగ్యనగర ప్రజలకు నీటి సరఫరాను సులభతరం చేసే ప్రక్రియకు జలమండలి శ్రీకారం చుట్టింది. చేతిలో స్మార్ట్ ఫోన్తో నగర ప్రజలకు సులువుగా నీటి సరఫరాను విడుదల చేసే వెసులుబాటును తీసుకొచ్చింది. అలా ఎలా అనుకుంటున్నారా? అవును, ఒక్క క్లిక్తోనే కాలనీలకు నీటి సరఫరా చేసే విధానాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టి సక్సెస్ అయింది జలమండలి. కాలనీవాసులకు నీటి విడుదలలో ఆలస్యానికి బ్రేకులు వేసే కొత్త పద్ధతిని ఇంట్రడ్యూస్ చేసింది. ఉన్న చోట నుంచి ఒక్క క్లిక్తో కాలనీవాసులకు నీటి పంపిణీ చేసేలా చర్యలు చేపట్టింది. స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ పేరుతో ప్రయోగాత్మక ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. నగరంలో ఇంటింటికి నీటి విడుదలలో ఎదురవుతున్న సమస్యలకు చెక్ పెట్టేందుకు అధునాతన సాంకేతిక పద్ధతిని అవలంబిస్తోంది. నగరంలోని కాలనీలకు నీళ్లు రిలీజ్ చేయాలంటే జలమండలి సిబ్బంది వీధి వీధిలోనే వాల్వ్ తిప్పాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని అధిగమించే దిశగా జలమండలి ముందుకు వెళ్తోంది.
ఇది టూ టూ హండ్రెడ్ నుంచి వాళ్ళు పైన మోటార్ ఫిట్ చేసి దాని కనెక్షన్ సోలార్కి ఇచ్చి దానికి తోని మన ఫోన్ ఆపరేటింగ్ ఇచ్చారు. అవి ఇంత రౌండ్ అన్ని సెట్ ట్వంటీ పర్సెంట్ పెడితే ఆటోమేటిక్గా అదే అంత అదే తిరిగేస్తుంది. లేదు మనకు కా ఎంత ఇండ్లు ఉంటాయి దాన్ని బట్టి రౌండ్ సెట్ చేస్తాం, అంత వాటర్ ఇవ్వాలని.
పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఈ స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ ని సనత్ నగర్లోని జేకే కాలనీలో ప్రారంభించారు. ఇలోన్నతి ఇన్నోవేషన్ సంస్థ స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ ని డెవలప్ చేసి సక్సెస్ఫుల్ గా ఉపయోగంలోకి తెచ్చింది. రోడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ లోని రెండు వాల్వులను స్మార్ట్ వాల్వ్స్ గా మార్చి సోలార్ ప్యానెళ్లను బిగించారు. అందులోని సెన్సార్స్ ద్వారా అధికారుల మొబైల్ ఫోన్లకు అనుసంధానించారు. దాని ద్వారా వాటర్ లైన్మెన్ వాల్వ్ దగ్గరికి వెళ్లకుండానే నీటిని విడుదల చేసే వెసులుబాటును కల్పించారు.
హైదరాబాద్ లో రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతుందని చెప్పాలి. అయితే ఒకగాని ఒక సమయంలో ఇంటికి నీళ్ళిప్పాలంటే మనకు లేన్ మ్యాన్ వచ్చి ఆ రాడ్తో తిప్పి నీళ్ళిప్పేవాళ్ళు. ఆ తర్వాత కొంత సమయం తర్వాత మళ్ళీ కూడా లేన్ మ్యాన్ వచ్చి ఆ రాడ్ని తిప్పి నల్ల బందేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం పెరిగిన టెక్నాలజీతో అయితే పైలట్ ప్రాజెక్ట్ వాళ్ళు ముందుకు వచ్చారు. హెచ్ఎండబ్ల్యూఎస్సీ అయితే ఒక ఐడియా చేసిందనే చెప్పాలి. సో ఎర్రగడ్డలోని జెచ్ కాలనీలో ఇప్పుడు స్మార్ట్ వాల్ మన ముందుకు వచ్చింది. సో ఇక్కడ చూసుకోవచ్చు, అంటే స్మార్ట్ వాల్ ఏంటా అని చాలా మందికి ఒక డౌట్ ఉండొచ్చు. సో ఏదైతే వాల్ ఉంటుందో ఆ వాల్ వచ్చేసి సోలార్ ప్యానెల్ ప్యానెల్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ సెట్టింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ బా ఇది మీటర్, ఈ వాటర్ మీటర్ లో రోజుకి ఎన్ని హౌసెస్ కి బట్టి ఎన్ని లీటర్స్ వాటర్ సప్లై అవుతుంది అనేసి ఇక్కడ మనకు చూపిస్తూ ఉంటది. ఆ తర్వాత వాటర్ మీటర్ నుంచి సోలార్ ప్యానెల్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఆ తర్వాత సో అసలు ఇది ఎలా ఇది ఎలా స్టార్ట్ చేస్తారు అండ్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఒక్కసారి మనము హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళతో అయితే మాట్లాడి చూద్దాం. అంతకంటే ముందు స్మార్ట్ వాల్ అసలు ఎలా పనిచేస్తుంది అంటే అసలు దీని లోపల మోటార్ నుంచి సోలార్ ప్యానెల్ కి కనెక్ట్ చేసినప్పుడు ఇది ఎలా ఆన్ అవుతుంది, ఎలా ఆఫ్ అవుతుందో కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే ఇక్కడ అంటే అసలు ఈ సోలార్ ప్యానెల్ నుంచి ఈ స్మార్ట్ వాల్ కనెక్ట్ చేయడానికి గల కారణాలు ముఖ్యంగా ఏంటంటే లేన్ మ్యాన్ కి మాత్రము ఇది రెండు రోజులకు ఒకసారి ఇక్కడ రోజు తప్పి రోజు వాటర్ వస్తున్నప్పుడు లేన్ మ్యాన్ కి అక్కడ నుంచి ఇక్కడికి రెండు వాల్స్ తిప్పడానికి ఆలస్యం అవుతున్న సందర్భంలో ఈ స్మార్ట్ స్మార్ట్ వాల్ ని మాత్రం మనం ముందుకు తీసుకొచ్చినారు. సో ఇక్కడ ఇక్కడ నుంచి మనకి ఈ విజువల్స్ లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ లేన్ మ్యాన్స్ మనకు మొబైల్ త్రూ వీళ్ళు యాప్ యాప్ ద్వారా దీన్ని ఆన్ చేస్తారు. ఆ తర్వాత ఇది ఇక్కడ నుంచి సోలార్ ప్యానెల్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. సో ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఏదైతే ఇక్కడ వాల్ ఉందో, సో ఈ వాల్ మనకి ఇది స్మార్ట్ వాల్, అంటే ఇది పాత పైప్ లైన్ నుంచే ఈ స్మార్ట్ వాల్ ని మాత్రం వీళ్ళు అప్డేట్ చేశారని చెప్పాలి. సో ఇది ఏదైతే సో ఇది వాల్ ఉందో ఈ వాల్ వాల్ లో ఉన్న కనెక్షన్ నుంచి మనకు డైరెక్ట్ సోలార్ ప్యానెల్కి వెళ్తుంది. ఆ తర్వాత కాలనీ వాసులకి మాత్రం రోజు తప్పి రోజు నీళ్ళు విడుస్తూ ఉంటారు. అయితే ఇది మాత్రం ఒక టైమింగ్స్ లో ఉంది. సో సోలార్ మనకు ఇక్కడ వీళ్ళు లేన్ మ్యాన్ ఇక్కడ ఆన్ చేసినప్పుడు మనకి ఇది ఏదైతే ఇది రౌండ్ గా రొటేట్ ఉందో, సో ఇది మాత్రం ఈ రౌండ్ అనే పాయింట్ అయితే వాటర్ వాళ్ళు ఇప్పుతున్నట్టు. సో ఇప్పుడు వాటర్ సప్లై అవుతున్నట్టు మాట. వీళ్ళు ఎప్పుడైతే కొన్ని లీటర్స్ లిమిట్ పెట్టుకున్న తర్వాత వీళ్ళు ఆఫ్ చేస్తారో అప్పుడు ఇది ఆటోమేటిక్ గా ఇది ఆఫ్ అయిపోతూ ఉంటుంది మాట. అయితే ఇది ఇక్కడ సక్సెస్ ఎర్రగడ్డలో సక్సెస్ అవ్వడంతో మాత్రం హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రము సిటీ మొత్తంని దీన్ని తీసుకురావాలని చెప్పే ఆలోచనలు అయితే ఉన్నారు. సో ఈ స్మార్ట్ లేన్ అయితే ఎక్కడ ఉంటాయి అంటే ఇక్కడికి వచ్చి ఏదైతే వాల్ ఉంటుందో ఆ స్పాట్లకే వచ్చి దీన్ని ఆన్ చేయాల్సిన సందర్భం కూడా నెలకొండదు. వీళ్ళు ఎక్కడి నుంచి అయినా, వీళ్ళు ఆఫీస్ నుంచి అయినా చేసుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో నుంచి అయినా సరే. ఈ యాప్ వచ్చేసి ఓన్లీ హెచ్ఎండబ్ల్యూఎస్ ఆఫీసర్స్ దగ్గర గాను లేన్ మ్యాన్ దగ్గర ఉంటుంది. సో వీళ్ళు ఎక్కడ ఉన్నా హాయిగా ఈ యాప్ని యాప్ యాప్ ద్వారా మాత్రము వాళ్ళు దాన్ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. సో వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడి ఒక వాల్ నుంచి ఒక వాల్కి వెళ్ళే లోపు కాలనీ వాసులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఉండడానికి అయితే హెచ్ఎండబ్ల్యూఎస్సి వాళ్ళైతే స్మార్ట్ యాప్ ముందు మనం ముందుకు వచ్చారు. కెమెరామెన్ గజానంతో సుప్రియ, hmtv హైదరాబాద్.
ఈ నీటి విడుదల ప్రక్రియలో వాల్వ్ దగ్గరికి వెళ్లే అవసరం లేకుండానే నీటిని సరఫరా చేసే అవకాశం ఉంది. కాగా స్మార్ట్ వాల్వ్ సిస్టమ్ యాప్ ద్వారా పనిచేస్తుందని అధికారులు తెలిపారు. ఇందులో నుంచి నీటిని వదలటం, నాణ్యతను గుర్తించడం లాంటి ఎన్నో ప్రయోజనాలున్నాయని చెప్తున్నారు. స్మార్ట్ వాల్వ్ ఆన్ చేసిన తర్వాత అది రొటేట్ అయిన టైంలో సోలార్ ప్యానెల్ నుంచి నీరు సరఫరా అయ్యేలా సాఫ్ట్వేర్ తయారు చేశారు. ఇక వాల్వ్ పనితీరుని డాష్ బోర్డు ద్వారా జలమండలి ఎండీ, ఉన్నతాధికారులు నీటి సరఫరాలోని అన్ని అంశాలను కార్యాలయం నుంచే పర్యవేక్షించే వీలుంది. ఆ రోజు కాలనీకి ఎంత నీరు సరఫరా చేయాలో యాప్లోనే సెట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ప్రస్తుతం ఈ స్మార్ట్ వాల్వ్ సక్సెస్ఫుల్ కావడంతో నగరంలోని పదిహేడు వేల వాల్వ్స్ ని స్మార్ట్ గా మార్చేందుకు జలమండలి సన్నాహాలు చేస్తోంది.